యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని ఆరూరు గ్రామంలో నిమ్మల గణేష్ 24వ జన్మదినాన్ని సందర్భంగా వారి తల్లిదండ్రులు నిమ్మల లలిత స్వామి ఆధ్వర్యంలో శ్రీ గణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు, గ్రామ ప్రజలు, పురోహితులు వెంకటాచార్యులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు. మీడియా ద్వారా వచ్చిన భక్తులకు ప్రత్యేక ధన్యవాదాలు నిమ్మల లలిత స్వామి తెలియజేశారు.
విగ్రహం దగ్గర అన్నదానము కార్యక్రమం స్టార్ట్ కాబోతుంది కనుక భక్తులందరూ అతి సంఖ్యలో వచ్చి తీర్థప్రసాదాలు స్వీకరించాలి.
పేరు
24వ జన్మదిన సందర్భంగా అన్నదాన కార్యక్రమం అరూర్ ముద్రా సంఘం ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కావున భక్తులు అందరూ అన్నప్రసాదాన్ని స్వీకరించాలని కోరుతున్నాం.
ఓకేనా?
వలిగొండ మండలం, యాదాద్రి జిల్లా. మా కొడుకు గణేష్ పుట్టినరోజు సందర్భంగా గణేష్ దగ్గర అన్నదాన కార్యక్రమం జరిపిస్తున్నాం. గణేష్ ఎప్పుడు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాం.